కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల హామీలలో ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కలిగిరి మండలంలోని ఆవుల రమణారెడ్డి కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలను మోసం చేయడం ఎంతవరకు సబబని ఎద్దేవా చేశారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా అబద్ధాల హామీలు ఇచ్చి మోసం, దగా చేయడం పరిపాటి అని ప్రభుత్వం చేస్తున్న మోసాలపై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారి అతన్ని ఒక దుర్మార్గుడి కింద ఒక స్టాంప్ వేసిపోయినారు. అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే భాగ్యాన్ని ఏర్పరిచినాం. అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే, నేను ఏమి చెప్పినా సరే ప్రజలు నమ్మకం కాబట్టి నేను చెప్పిన మాటలు నమ్మి నన్ను గెలిపిస్తారు, నన్ను ముఖ్యమంత్రి చేస్తారని నమ్మకం ఆయనకు చాలా దృఢమైన నమ్మకం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతికి తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు 100 కోట్లు ఖజానాలో పెట్టిపోయారు. 100 కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆకాశం సాయి వాళ్ళ ప్రజల సాయిని చూసుకుంటా వచ్చాడు. అదే చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు చెప్పినారు, సూపర్ 6, సూపర్ 7 అనే పథకాలు చెప్పినారు. చెప్పిన ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆకాశం వైపు చూస్తున్నాడు. ఏం చేయాలా, ఇక్కడ ఏమీ లేదు, ఎట్లా ప్రజలకు ఏం చేయాలనే పద్ధతిలో మాట్లాడాడు. 100 కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు చెప్పినట్టు అన్ని కంప్లీట్ చేశారు. అదే చంద్రబాబు నాయుడు 7,000 కోట్లు ఆయన ట్రెజరీలో పెట్టి 7,000 కోట్లు చంద్రబాబు నాయుడుకి అప్పచెప్తే ఆయన ఆకాశ చూసి అందరినీ మోసం చేసే కార్యక్రమాలు ఆలోచిస్తా కూర్చున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదే కాదు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఇంతకు ముందు ఏ గవర్నమెంట్ లో కూడా
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.